హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe అండి. ఓకే ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళిపోదాం మనం. ఈ నిత్య జీవన శైలిలో, ఈ ఆధునిక మానవ జీవితంలో మనిషి ఎటువైపుకు వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, తనకైనా తెలుస్తుందా అనే పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. అసలు మనిషి జీవన శైలి ఎందుకు ఇంత దారుణంగా తయారైందని ఎవరైనా చెప్పగలరా? ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? భర్తని నమ్మాలా వద్దా? ప్రియుడిని నమ్మాలా వద్దా? పిల్లల్ని నమ్మాలా వద్దా? తల్లిదండ్రులు నమ్మాలా వద్దా? ఏంటిది? మనిషి మనిషి తన తాను రక్త సంబంధాలను సైతం నమ్మలేని స్థితిలో నుంచి అగమ్య గోచరం వైపు మనిషి ఎందుకు దిగజారిపోతున్నాడు? ఎందుకు మనిషిలో ఇంత భయానక పరిస్థితులు ఏర్పడుతున్నాయి? తల్లిదండ్రులు nammalante భయం, ప్రేమించిన వాడిని nammalante భయం, భర్తని nammalante భయం, ప్రియుడిని నమ్మాలన్నా భయం, ప్రతి ఒక్కరిని relations nammalante భయం, స్నేహితుల్ని nammalante భయం. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? మనిషికి నమ్మకం అనేది లేకపోతే ఈ జీవనం ఎటువైపుకి వెళ్తుంది? లాస్ట్కి మనిషి ఒంటరిగా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. లాస్ట్కి మనిషి ఒక క్రూరమైన జంతువుగా మిగిలిపోయే పరిస్థితి ఈ దైనందిక జీవితంలో ప్రతి మనిషికి ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితులు ఏర్పడడానికి కారణం ఏంటి? మనుషుల్లో పెరుగుతున్న పైశాచికత్వం. మనిషి తన యొక్క ఉనికిని కోల్పోతున్నాడు. ఒక బంధాన్ని ఎంతో రిలేటెడ్ గా, ఎంతో బంధం గట్టిగా వేసే బంధాన్ని సైతం తెంచుకోవడానికి కూడా మనిషి ఒక క్షణం ఆలోచించట్లేదు. అక్రమ సంబంధాల వైపు, భార్యల్ని చంపడం వైపు, బిడ్డల్ని చంపడం వైపు, ఆస్తుల వైపు మనిషి తన యొక్క జీవన శైలితో పోరాటం ప్రతి క్షణం చేస్తూనే ఉన్నాడు. వాళ్ళ వాళ్ళే పైశాచికత్వం పెంచుకుంటున్నారు. ఎందుకంటే మనిషి లేనిపోయిన వ్యామోహాలకి, డబ్బులకి, ప్రభావాలకి లోనై మనిషి తన యొక్క జీవన శైలిని అగమ్య గోచర స్థితికి నడిపించేస్తున్నాడు. మారండి, ఇప్పటికైనా మనుషులమైన మనం మారాలి. మారకపోతే ఇంకా ఈ భూప్రపంచం అనేది కొన్నాళ్ళకి relations అనేవి, రక్త సంబంధాలు అనేవి లేకుండా పోతాయి. ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం, ఈ మధ్య నిన్నే జరిగింది. భార్యని ఉరివేసి టవల్తోని ఉరివేసి చంపేశాడు. ఇంత దారుణం. అది నిండు గర్భవతి అయిన భార్యని ప్రేమించానన్నాడు, పెళ్లి చేసుకున్నాడు. అసలు ముందు ప్రేమించిన తర్వాత పెళ్లి ఎందుకు చేసుకున్నాడు వాళ్ళ పెద్దలకు తెలియదు. ఈ అమ్మాయి పెద్దలు ఒప్పుకున్నారు, ఓకే పెళ్లి చేశారు. పిల్లకి ఇష్టమైతే ఓకే కాపురం చేసుకుంటుంది, బాగుంటుందని ఏ తల్లిదండ్రులైనా ఆలోచిస్తారు, అది సహజం. ఆ విధంగానే వీళ్ళిద్దరికి పెళ్లి చేశారు. ఆ అబ్బాయి తరపు వాళ్ళు ఎవరో కూడా తెలియదు, అసలు ఎవరు తెలియకుండానే పెళ్లి చేశారు. చేసిన దగ్గర నుంచి వాడి యొక్క పైశాచికత్వం చూపిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే వాడికి ఇంట్రెస్ట్ లేదు, అమ్మాయి అంటే ప్రేమ లేదు. లేనప్పుడు ఎందుకు చేసుకున్నాడు? వాడు యూజ్ అండ్ త్రో కోసమే చేసుకున్నాడు. కానీ అమ్మాయి ఏంటంటే బలవంతంగా పట్టుపట్టి గట్టిగా ట్రై చేసి అబ్బాయిని పెళ్లి చేసుకున్నాడు. వాడు ప్రేమించి పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి మనం విడిపోదాం అంటున్నాడు. కానీ అమ్మాయి ఒప్పుకోలేదు. మా వాళ్ళు ఒప్పుకోరు, విడిపోదాం, ఎందుకు ఈ బాధలు కష్టాలు మనకు అన్నాడు. అమ్మాయిని నానా రకాలుగా హిప్నాటైజ్ చేసి చెప్పడం కోసం చూశాడు, కానీ అమ్మాయి వినలేదు. తన మీద పెంచుకున్న ప్రేమతోనే తను చాలా ఆ నమ్మకంతోనే ఇంకా ఉంది. తను మాట్లాడుతున్న మాటలు తన అంతరాత్మకు గోచరిస్తున్నాయి. అతను చంపేస్తాడు, మంచోడు కాదు అన్న విషయం తన మనస్సాక్షికి తెలుసు. కానీ ప్రేమ అనేది కప్పేస్తుంది. ఎందుకంటే ప్రేమ కదండి, అలాగే కప్పేస్తుంది. అది తల్లిదండ్రుల మాట వినేవాడు, మంచి చెప్పిన వాళ్ళ మాట విన్నవాడు. ఆ ప్రేమ మోహం ఆ క్షణం ఆ వయసులో అలాగే అనిపిస్తుంది. మోహం ఏ వయసు అయినా సరే మనిషిని హద్దులు దాటేలా చేయట్లేదండి. అలాగే టీనేజీలో ఉన్న వయసులో ప్రేమ మోహం అనేవి ప్రతి మనిషికి అలాగే అనిపిస్తాయి. తర్వాత విడాకులు తీసుకుందామన్నాడు. కానీ అయినా అమ్మాయి ఒప్పుకోలేదు. నాకు నువ్వే కావాలి, నువ్వే సర్వస్వం, నీతోనే జీవితం. వాడు పెళ్లి చేసుకున్న 2023 కానించి 2025 సంవత్సరం, ఈ 2 సంవత్సరాల్లో వాడు 2 సంవత్సరాలు కూడా అయ్యి ఉండవండి, సంవత్సరంన్నర అయ్యి ఉంటుంది, 3 ఇల్లులు మార్చాడు. ఎందుకంటే అమ్మాయిని వదిలించుకోవడానికి వాడు వేసుకున్న ప్లాన్ లో ఇది కూడా ఒకటండి. ఒక ఇంట్లో ఉన్న దగ్గర నుంచి చుట్టుపక్కల వాళ్ళు పరిచయం అవుతారు, స్నేహితులు పరిచయం అవుతారు, అందరూ పరిచయం అవుతారు. వాడికి వీలవదు అమ్మాయిని చంపడం. అందుకని వాడు ఇది మూడో ఇల్లు మార్చాడు. ఇక్కడ వాడు ప్లాన్ అమలు చేశాడు. ఇదివరకు కూడా వాడు చాలా చాలా అమలు చేశాడు, కానీ ఇది వర్కౌట్ అవ్వలేదు వాడు చేసిన ప్లాన్ అనేది. ఆల్రెడీ వాడు జ్యూస్ ఇచ్చాడంట అమ్మాయి ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు జ్యూస్ తాగమని, అందులో ట్యాబ్లెట్ ఉందంట. ట్యాబ్లెట్ ఉన్నప్పుడు అమ్మాయికి తెలుసు, అమ్మాయి మనస్సాక్షి గోచరిస్తుంది కానీ అమ్మాయి కానీ పైకి అనలేకపోతుంది. ఆయన ఎందుకు వేస్తాడు, నాదే భ్రమ, వాళ్ళందరూ అతను ఏదో వేసాడు, ట్యాబ్లెట్ ఎలా వచ్చింది, షాప్ కూడా ఎందుకు వేస్తాడండి, షాప్ కూడా చంపాల్సిన అవసరం ఏంటి, నీతో అతనికి ఏ రిలేషన్ ఉంది, ఏ శత్రుత్వం ఉంది, షాప్ కూడా చేయడు కదా ఆ ట్యాబ్లెట్ వేసేటప్పుడు. బై మిస్టేక్ కూడా వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే వాడు గ్లాసులో జ్యూస్ వేసేటప్పుడు, ప్యాకింగ్ చేసేటప్పుడు చూసే వేస్తాడు, ఆ అవకాశం కూడా ఉండదు. మరి ఆ ట్యాబ్లెట్ ఎలా కలిసింది? ఆ అమ్మాయి గర్భస్రావం చేయడానికో అమ్మాయి ప్రాణం తీయడానికి ఆ ట్యాబ్లెట్ మేబీ అయి ఉండొచ్చు, అది మేబీ గర్భస్రావం ట్యాబ్లెట్ అయి ఉండొచ్చు. ఈ రకంగా వాడు ఎన్నో రకాలుగా అమ్మాయిని చంపేయడానికి చాలా విధాల ప్రయత్నాలు చేస్తున్నాడు. కొన్ని వదిలించుకుందామా సామరస్యంగా ఈ చావుల వరకు ఎందుకని కూడా వాడు ఆ రకంగా కూడా ఆ వేలో నుంచి కూడా ఆలోచించి అమ్మాయిని వదిలించుకోవడానికి కూడా చూశాడు. ఈ అమ్మాయికి ఏంటంటే అతని మీద ఉన్న బలీయమైన ప్రేమ అనేది అతన్ని వదలకుండా తను మారతాడు అని తన అంతరాత్మ. కానీ బయట ప్రపంచానికి మా వారు చాలా మంచోడు, చాలా గొప్పోడు, బాగా చూసుకుంటాడని ఎందుకంటే చెప్పుకోవాలి కదా. మరి ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు బయట ప్రపంచానికి చెప్పుకుంటే ఎక్కడ లోపం అవుతారని, అలాగే తన వాళ్ళ ముందు కూడా తన వాళ్ళు కూడా తిడతారేమో, వద్దన్నా కొద్ది అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందని అనే భయంతోని బయట వాళ్ళ దగ్గర కూడా, అయినోళ్ళ దగ్గర కూడా, రిలేషన్స్ ఫ్రెండ్స్ దగ్గర కూడా అమ్మాయి చాలా కవర్ చేసుకొచ్చింది. కానీ అమ్మాయి అంతరాత్మకు తెలుసండి, తెలిసిన అమ్మాయి కవర్ చేసుకొచ్చింది. ఎందుకంటే చేసుకుంది, మనసుకు బాధ అనిపిస్తున్నా సరే చేసుకుంది కాబట్టి భరిస్తుంది. ఈ భారత స్త్రీ మహిళలో ఉన్న గొప్పతనం ఇదేనండి. పవిత్రమైన మూడు ముళ్ళకి తన వాల్యూ ఇవ్వబట్టే తన ఎన్ని తన కష్టాలు పెడుతున్నా సరే తను ఓర్చుకుంటుంది, కానీ బయటకు తెలియనివ్వలేదు. ఆఖరికి రేపు డెలివరీ అంటండి. ఈ రోజు డెలివరీ అయ్యేది అమ్మాయి చక్కగా ఏ బిడ్డకో పాపకో, నిన్న జరిగింది కదా ఈ సంఘటన, బిడ్డకో పాపకో జన్మనిచ్చేది. మరి ఆ టైంలో అతను కావాలనే ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నాడు. చిన్న ఆర్గ్యుమెంట్కి తను ఏం చేశాడంటే టవలతో మెడకు చుట్టి చంపేశాడు. అమ్మాయిని రేపు డెలివరీ అవుద్ది, హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఇప్పుడే మంచిదని డాక్టర్ కూడా చెప్తే వద్దు రేపు పొద్దున్న ఎవరైనా ఉపేక్షిస్తారండి? ఎవరైనా ఉపేక్షిస్తారా చెప్పండి? డాక్టర్ జాయిన్ చేయమన్నాక నిండు గర్భవతిని ఎవరైనా ఆగుతారా? బిడ్డకి ఏమైపోద్దా అని. నిజమైన ప్రేమ ఉన్నాడైతే వెంటనే జాయిన్ చేశాడు. ఒక్క పూట కోసం వాడు ఆగాడు. కావాలని వాడు ఆపాడు. ఎందుకంటే భూమి మీద ఆ బిడ్డ కూడా వస్తే వాడికి ఎక్కడ అడ్డైపోతుందో, ఇంకా దాన్ని చంపడం, వాళ్ళని వదిలించుకోవడం. మరి బిడ్డ పుట్టినాక వదిలించుకోవడం అంటే మాటలండి, ఊరుకుంటారా? భార్యను వదిలించుకున్న బిడ్డలను వదిలించుకుంటాకి ఏ కోర్టు కూడా ఒప్పుకోదు. దానికి కొన్ని రూల్స్ ఉంటాయి, వాళ్ళకి ఇవ్వాల్సింది ఇవ్వాలి, ఎక్కడ అడ్డైపోతారని, ఎలా వాళ్ళని వదిలించుకోవాలని. వాడు ప్రతి క్షణం వాడి బుర్రలో స్కెచ్లు వేసుకుంటూనే ఉన్నాడు, వేస్తున్నాడు, వాటిని అమలు చేస్తున్నాడు. అమ్మాయిలతో ప్రెగ్నెన్సీకి ఉన్న అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు. ఈ అమ్మాయికి అర్థమవుతుంది, ఈ అమ్మాయి ప్రేమ కప్పేస్తుంది, ఎలాగైనా ఆయన్ని మార్చుకుని తన భర్తని తన దారిలోకి తెచ్చుకోలేని ఈ అమ్మాయి చూస్తుంది. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. వాడు కావాలనే ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నాడు. చిన్ని చిన్ని గొడవలకి ప్రాణాలు తీయాల్సినంత అవసరం లేదు. అందులో గర్భవతిగా ఉన్న భార్యని చంపవలసినంత అవసరం కూడా లేదు. కానీ వాడు కావాలని చేశాడు, వదిలించుకోవాలనుకున్నాడు. అమ్మాయి వాడికి ప్రతి క్షణం గుండెల మీద భారంలా ఉంది, తలపై పెద్ద బండరాయిలా కనిపిస్తుంది వాడి మనసుకి, వాడి కళ్ళకి. ఎలాగ వదిలించుకోవాలి వదిలించుకోవాలనుకుంటూ వాడు కట్టలు తెంచుకోలేని ఆ కోపాన్ని అంతా దాచుకొని ఆ అమ్మాయి పీక్ లాస్ట్ కడుపుతో ఉందని కూడా కనీసం జాలి, తన కడుపులో ఉంది, అమ్మాయి కడుపులో ఉంది తన బిడ్డని కూడా తెలిసి కూడా కనీసం జాలి దయ అనేది లేకుండా అమ్మాయి నిర్దాక్షిణంగా చంపేశాడు. చంపేసి ఏమీ తెలియనట్టు పడుకున్నాడు. ఎంత అమానుషం అండి. పొద్దున్నే వాళ్ళోళ్ళు వచ్చి లేపి హాస్పిటల్కి తీసుకెళ్దాం అనేసరికి అమ్మాయికి స్పృహ లేదు. అప్పటికే మనిషి బాడీ మారిపోయింది. ఇలాంటి నీచమైన మనుషులు ఏమీ తెలియనట్టు నటిస్తున్నాడు. ఇలాంటి నీచమైన మనుషుల్ని ఏం చేయాలి చెప్పండి? కనీసం పసికందును కూడా బతకనివ్వకుండా చేశాడు. రెండు ప్రాణాలని బలి తీసుకున్నాడు దౌర్భాగ్యుడు వాడు. అలాంటి వాడు ఎందుకు పెళ్లి చేసుకోవాలి, ఎందుకు ప్రేమించాలి? నీ వాళ్ళు ఒప్పుకోవాలి లేదన్నప్పుడు ముందే వదిలేస్తే పోయేది. మహా అంటే ఒక 3 నెలలు బాధపడేది, 6 నెలలు బాధపడేది. ఇలాంటి ఎదవని ప్రేమించాను, వీడు ఎప్పటికైనా మోసం చేసి వదిలి వెళ్ళిపోయేవాడు. ఇలాంటి వాడు వెళ్ళిపోతేనే మంచిదైంది, ముందే పెళ్లి కాక ముందని. అమ్మాయి 6 నెలలు 3 నెలలు బాధపడేది. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయి నిండు జీవితాన్ని ఆ బిడ్డని సహా చంపేశాడంటే అలాంటి నీచుడిని ఏం చేయాలో చెప్పండి. నిలువున పాతేసిన పాపం లేదండి. అందుకేనండి ఈ దైనందిక జీవితంలో అసలు ఏ రిలేషన్ నమ్మాలో, రోజు జరుగుతున్న సంఘటనలు చూసి ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, బంధాలన్నీ కూడా భయంకరంగా మారిపోయింది. ప్రతి రిలేషన్ అనేది భయంకరంగా మారిపోయింది. మంచోళ్ళను కూడా నమ్మలేని స్థితికి మనుషులు దిగజారిపోతున్నారంటే ఇలాంటి ప్రతినిత్యం మన చుట్టుపక్కల జరగడం వల్లే ఫ్రెండ్స్. అందుకే be alert and red alert. ముందుగా అమ్మాయిలు ముఖ్యంగా మీకే చెప్పేది, ఎవరిని పడితే వాడిని గుడ్డిగా నమ్మకండి, నమ్మి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి.
పెద్దవాళ్ళు చెప్పిందే చేయండి. ఎందుకంటే వాళ్ళ జీవితంలోని అనుభవంతో వడపోసి కాసి ఉంటారు కాబట్టి మనకు మార్గదర్శకులు వాళ్ళే ఎప్పటికైనా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.